మీడియా ముఠా చేతిలో, మీడియా ముఠా పదం కరెక్టే, ఈ మీడియా ముఠా చేతిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తీవ్ర కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, ఎదుర్కోబోతున్నాం, మేము కష్టాలు పడుతున్నాం, కష్టాలు పడబోతున్నాం అన్న విషయాన్ని కూడా అర్థం చేసుకునే పరిస్థితుల్లో చాలామంది ప్రజలు లేకపోవడం అత్యంత బాధాకరం. నిజంగానే మీడియా ముఠా, ఈ మీడియా ముఠాకు నాయకత్వం వహించే వాళ్ళందరూ కూడా తెలంగాణ పౌరులు, అక్కడ నుంచి వ్యాపారాన్ని నడుపుకుంటున్న వాళ్ళు. వాళ్ళ చేతిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బందులు పడడం, కష్టాలు పడడం నిజంగానే మన బాధను రెట్టింపు చేసే విషయమే. ఇలా మీడియా ముఠా చేతిలో ప్రజలు ఇబ్బందులు పడిన దాని మీద మనం చాలా పుస్తకాలు రాయొచ్చు. లేటెస్టుగా జరుగుతున్న అంశాన్ని మనం తీసుకున్నా కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నాలుగు రూపాయల అరవై పైసలకు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ కుదుర్చుకోవడం, పర్ యూనిట్ నాలుగు రూపాయల అరవై పైసలకు. అదే సమయంలోనే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కుదుర్చుకున్న చోట వీళ్ళు నాలుగు రూపాయల అరవై పైసలకు కుదుర్చుకోవడం, తద్వారా భవిష్యత్తులో వేల కోట్ల రూపాయలు జనాల మీద పడబోతూ ఉండడం, ఇది ఇరవై ఐదు సంవత్సరాల పాటు కొనసాగుతూ పోవడం. ఇప్పుడు జనమేంది, వాళ్ళకి ఏం తెలుసు, కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయని చెప్పి మొత్తుకుంటారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్నా తర్వాత ప్రభుత్వం వచ్చినా ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ని రద్దు చేయకుండా వీళ్ళు అందులో పెద్ద పెద్దగా మందించి పెడుతూ ఉంటే అగ్రిమెంట్స్లో ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా ఈ భారం కొనసాగుతూ పోతే ఎవరున్నా ఈ కరెంట్ ఛార్జీలు తగ్గవు. కారణం ఏంటి? అదిగో చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు కుదుర్చుకుంటున్నటువంటి ఇరవై ఐదు సంవత్సరాలకు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ ప్రస్తుతం మార్కెట్లో రెండున్నర రూపాయలు కొంచెం అటు ఇటు దొరుకుతున్నప్పుడు ఒక యూనిట్కి నాలుగు రూపాయల అరవై పైసలు, అంటే దాదాపు ఒక యూనిట్ మీద రెండు రూపాయల పది పైసలు ఎక్కువ పెట్టి కొనడం ఏ విధంగా? ఇదంతా ఒక ఎత్తు అయితే దీని ద్వారా జనాలకు ఎంత నష్టం కలుగుతుందో, ఎంత ఇబ్బందులు పడతారో, జనాలకు చాలామంది జనాలకు చేరనీయకుండా కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు వాళ్ళ రాజకీయ ప్రయోజనం ఉంది, ఆర్థిక ప్రయోజనం ఉన్నాయి, అంతకు మించి సామాజిక వర్గ ప్రయోజనాలు ఉన్నాయి. ఇక్కడ ఉడ్డా నలుగురి ఆర్థిక ప్రయోజనాల కోసం, ఉడ్డా నలుగురి సామాజిక ప్రయోజనాల కోసం, మరెవరో రాజకీయ ప్రయోజనాల కోసం జనాలు ఎంత ఇబ్బందుల్లో పడుతున్నారో వీళ్ళు చెప్పకుండా ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ నా ఇరవై ఐదు సంవత్సరాలు కుదుర్చుకున్నారని నాలుగు రూపాయల అరవై పైసలు ధర పెట్టి కొంటున్నారు అని ఆ వార్త కూడా వీళ్ళ పత్రికల్లో క్యారీ అవ్వడం లేదు అంటే, ఆ వార్త ఏ మారుమూల కూడా వీళ్ళ టీవీ ఛానళ్ళల్లో స్క్రోలింగ్ స్క్రోల్ అవ్వడం లేదు అంటే జనాలను ఎంత దారుణంగా మోసం చేస్తూ ఉన్నారు, జనాలను ఎంత దారుణంగా కష్టాల్లోకి నెట్టేస్తూ ఉన్నారు. ఎందుకంటే జనాలందరిలోకి చేరితే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తే ఈ పత్రికలు, టీవీ ఛానల్ అనబడే వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు పోతాయి, సామాజిక ప్రయోజనాలు పోతాయి, రాజకీయ ప్రయోజనాలు పోతాయి. అందుక ఎంత సీరియస్ ఇష్యూ. దీని మీద ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, నెటిజన్స్ అయినా, పౌర సమాజం నుంచి అయినా చాలా వరకు అండ్ కమ్యూనిస్టు పార్టీలైనా తీవ్ర వ్యతిరేకత ప్రదర్శిస్తున్నారు. ఉద్యమాలు చేస్తామంటూ ఉన్నారు, ఇది అన్యాయం అంటున్నారు, దుర్మార్గం అంటున్నారు. అయినా కూడా ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ కరెక్ట్ అని చెప్పి వీళ్ళు వాళ్ళ వర్షన్లో అయినా ఎలా కరెక్టో ఒక కథనం రాయలేకపోయారు. అసలు ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ ఒకటి జరిగింది అన్న నిజాన్ని కూడా జనాలకు తెలియనీయకుండా వీళ్ళ పత్రికలు, టీవీ ఛానల్లో ఎక్కడో కింద ఒక లైను వార్త కూడా రాయలేదు అంటే మరి జనాలను వీళ్ళు ఎంత కష్టాల్లోకి నెట్టేస్తున్నారు, జనాలను ఎంత తీవ్రమైన ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నారు. ఇది ధర్మమా? ఇది న్యాయమా? ఆ వార్తను జనాల్లోకి తీసుకెళ్ళకూడదా? వాళ్ళ కరెంటు బిల్లులు విపరీతంగా వాచిపోవాలా? ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రజలు భారం మోయాల్సిందేనా? మీకు మాత్రం ప్రభుత్వం నుంచి అందే ఆర్థిక ప్రయోజనాలను, దాని ద్వారా మీకు కలిగే సామాజిక తృప్తి, దాని ద్వారా మీ బాసులకు కలిగే రాజకీయ ప్రయోజనాలు, సో that అధికారం మీ చేతుల్లో ఉంటుంది అని చెప్పి దానికోసం మీ దగ్గర ప్రయోజనాల కోసం కోట్ల మంది ప్రజలు ఇరవై ఐదేళ్ళు భారం మోయాలా? సో ఎవరు ముఠ, ఎవరిని మోసం చేస్తున్నారు? బాధ బా నేను చాలాసార్లు చెబుతా, ఎవరైతే బాధితులుగా ఉన్నారో ఆ బాధితులే ఇటువంటి ముఠా కార్యకలాపాలను భుజాల మీదకెత్తి మోయడం ఏదైతే ఉందో అది నా భూతో నా భవిష్యత్. ఎవడైతే బాధితుడిగా ఉంటాడో, ఎవడైతే కొన్ని నిర్ణయాల వల్ల ఇబ్బందులు పడతారో, ఏ సెక్షన్ అయితే తీవ్రమైన కష్టాలను ఎదుర్కొంటారో ఆ సెక్షనే ఈ ముఠా కార్యక్రమాలకు మా ఈ ముఠాను భుజాల మీద మోస్తూ ఇది తప్పు అని, ఇది దుర్మార్గం అని చెప్పే వాళ్ళ మీద వాళ్ళే ఫైర్ చేస్తూ ఉంటారు. ఇక మనం మాట్లాడుకోవడానికి ఏముంటుంది?